సింధూర చేసిన పనికి చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా చాలా బాధపడుతూ అందరూ అయితే హాల్లో కూర్చేసరికి ఏంటైంది అక్కడ అని అయితే అందరూ అలా చూస్తూ ఉంటారు. అదే టైంలో చంటి సింధూర అయితే అక్కడికి వచ్చి చాలా కోపంగా ఉన్న చంచలంని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు అత్తమ్మతో ఎలా మాట్లాడాలి అని అయితే సింధూర అనుకుంటూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. చంచలమ్మ అయితే చాలా కోపంతో ఉంటుంది సింధూర విషయంలో. ఇక సింధూర అయితే లోపలికి రావడానికి అయితే అడుగు పెడుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి అడుగు పెట్టేసరికి ఆగక్కడ అని చెప్పేసి అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. నువ్వు ఇంటి లోపలికి రావడానికి వీల్లేదు, ఇంటి మనుషులతో మాట్లాడడానికి వీల్లేదు, ఇంటి పనులు చేయడానికి వీల్లేదు, ఏటి చేయడానికి వీల్లేదు అని చెప్పేసి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా అనేసరికి ఒకసారిగా సింధూర అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ ఆ మాట అనేసరికి సింధూర అయితే అది కాదు అత్తమ్మ అని చెప్పేసి అయితే చెప్పబోతూ ఉంటుంది. అలా చెప్పబోయేసరికి నువ్వు నన్ను అత్తమ్మ అని పిలకు అని గట్టిగా అనేసరికి ఒకసారిగా సింధూర షాక్ అవుతూ ఉంటుంది. చంచల మీద చాలా అంటూ ఉంటుంది. నువ్వు నన్ను అత్తమ్మ అని పిలిచి నాకు అర్హత ఎప్పుడో కోల్పోయావు. నీ ఇంటి విషయాలు, ఇంటి గురించి మాట్లాడడం అవన్నీ నీకు అనవసరం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఆ మాటలకి సింధూర్ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ తీసుకున్న నిర్ణయానికి చంటి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.